అన్న నమస్తే.
నమస్తే అన్న.
అఖండ తాండవం టీజర్ ఎట్లా ఉంది?
అబ్బా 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 అబ్బా, ఏడో టైలర్ అన్న, ఏడో డైలాగ్ అన్న. అమ్మ అమ్మ అమ్మ, ఏమి డైలాగ్ అన్న, ఏమి డైలాగ్ అన్నది. ఏం డైలాగ్ అన్న? కొండలు, కొండల్లో తొండలేరుకు తినే మీరెక్కడా? కొండల్ని పుణ్యక్షేత్రాలుగా మార్చే మేమెక్కడ, పూజించే మేమెక్కడ? మా డైలాగ్ అబ్బా ఏమి చెప్పినాడు, ఏమి చెప్పినాడు అబ్బా బాలయ్య అన్న. జై బాలయ్య అనాల్సిందేనన్న. ఆ తిసోలో ఇట్ట గుద్దాడే బా దిగిందన్న, శత్రువులకు మొత్తానికి దిగింది. అది మా హిందూపురం ఎమ్మెల్యే అంటే జై బాలయ్య అనాల్సిందే. అదన్నా లెక్క. అడగనా
సో ఎలా ఉంది, ఎలా ఉండబోతుంది అఖండ టూ తాండవం?
అన్నా, ఇంకా ఎలా ఉందని అనటం వేస్ట్ అన్నా. ఆ ఏడో డైలాగ్కే ఏడు తరాలు చూసేశారు మా బాలయ్య బాబుని ఏడో డైలాగుతో. ఓకేనా? రేపు ఐదో తారీఖున మహాకుంభమేళ జరగబోతుంది ఏపీలో, ప్లస్ తెలంగాణలో, తెలుగు రాష్ట్రాల్లో మహాకుంభమేళ జరగబోతుంది. బాలయ్య ఫ్యాన్స్ చాలా రాత్రి నుంచి ఫుల్ హ్యాపీగా ఉండారన్న ఆ డైలాగుతో. అబ్బా ఫుల్ హ్యాపీ. తుసోలమన్నా ఏమి దిగిందన్న, వెనక్కి వస్తే ముందుకు రావడం ఏందన్నా? అమ్మా బాలయ్య అంటే అదన్నా, జై బాలయ్య అనాల్సిందన్న.
అన్న
అన్నా ఇంకొకటి చెబుతున్నానన్న, సినిమా హాల్ పెద్దలందరూ చాలా జాగ్రత్తగా, ఇంకో నలుగురు పోలీసులైనా పెట్టుకో, నలుగురు కాపలా వాళ్ళైనా పెట్టుకోండి, మీరు ఫుల్ జాగ్రత్తగా ఉండడం చాలా మంచిదన్న. అది బాలయ్య ఫ్యాన్స్ అయితే తగ్గేదే లేదు. బాలయ్య ఫ్యాన్స్ కాదు, అక్కడ ఒక రేంజ్లో ఉండేవా ఎవడైనా కానీ అక్కడ జై బాలయ్య అనాల్సిందే. అది
రీసెంట్ గా ఉన్న జాజికాయ సాంగ్ అనేది వచ్చింది, దాని మీద మీ కామెంట్?
సాంగ్ డ్యాన్స్ అది బాగుందన్న, అది మూమెంట్ వేరు. అది ఇవాళ వచ్చిన రాత్రి వచ్చిన మూమెంట్ వేరన్న. రాత్రి ఆ డైలాగు కొండల్లో తొండల తొండలు ఏరుకునేది తినే మీరెక్కడా, ఆ కొండల్నే పుణ్యక్షేత్రాలుగా మార్చే మేమెక్కడా? ఆ డైలాగ్ అన్న, అది డైలాగ్ అంటే బాలయ్య బాబు డైలాగ్. చివరిగా చెబుతున్నానన్న, బోయపాటి గారికి సెల్యూట్ అన్న.
పాన్ ఇండియా కదా,
మా బాలయ్య బాబుని ఎక్కడికో తీసుకెళ్ళిపోయాడు, ఏడో డైలాగుతో ఏడు తరాలు గుర్తుండేలాగా చేశాడు బాలయ్యని. జై బాలయ్య.
పాన్ ఇండియా కదా, ఎలా ఉండబోతుంది పాన్ ఇండియా రేంజ్?
పాన్ ఇండియా ఇంకా ఇంకా పాన్ ఇండియా ఏందన్న, కలవరిస్తారన్న ప్రతి ఒక్కడు జై బాలయ్య అంటాడు. రేపు ఐదో తారీఖున మహాకుంభమేళ జరగబోతుంది. అది ఇక తమన్ గారు అన్నని మొన్న లేపలేకపోయాడని బాధేస్తుందన్న. ఇప్పటికి కూడా తమన్ గారిని లేపినట్టయితే బాలయ్య చాలా ఫీల్ అయ్యేవాళ్ళం, చాలా హ్యాపీ అనిపించేది. మరి రేపైనా నిన్నైనా ఏమైనా పైకి లేపుతాడేమో చూసాము, ఏం మాట్లాడలేదు తమన్ గారి గురించి. మరి రేపు ఐదో తారీఖు ఏమైనా లేపుతారో, మనమే లేపుతాం తమన్ గారిని అయితే, అంత హ్యాపీ అనిపించింది అన్న.
కలెక్షన్స్ కలెక్షన్స్ ఎలా ఉంటాయి అనుకుంటున్నారు?
కలెక్షన్లో ఇక మనం మాట్లాడకూడదన్న, అది రేంజ్ వేరు, బాలయ్య రేంజే వేరు.
డబుల్ యాక్షన్ అయితే ఉంది. అది ఫస్ట్ మనకు అఖండ వన్లోనే క్లియర్గా ఇద్దరు ఉన్నారు. సెకండ్ టీజర్ ఎప్పుడైతే రిలీజ్ అయిందో దాంట్లో ఇద్దరిని క్లియర్గా చూపించారు, చిన్న బాలయ్యని పెద్ద బాలయ్యని ఇద్దరిని. అదే సో డబుల్ యాక్షన్ అయితే ఖచ్చితంగా ఉంది అన్నట్టు దీంట్లో.
శెట్టి గారి యాక్టింగ్ ఎలా అనిపించింది? ఇందులో కూడా లుక్ కనిపించింది కదా.
నేను అంత గమనించలేదండి ఆది శెట్టి గారు. అది ఆయన లుక్ సెకండ్ సెకండ్ టీజర్లోనే చాలా బాగా వచ్చింది. దాంట్లో ఆయన చెప్పిన డైలాగ్ కూడా పది తలలు తె తెగపడాలని చెప్పేసి అది ఇప్పటికీ పేలుతూనే ఉంది ఇంకా.
అంటే ఆ ఆర్మీకి సంబంధించింది అండ్ దేవుళ్ళకి సంబంధించిన క- ఈ కంటెంట్ తీసుకొస్తున్నారు కదా.
ఉమ్, చూపిస్తున్నారు. సమ్ హిమాలయ హిమాలయాలను కూడా చూపిస్తున్నారు అండి. ప్రస్తుతం అయితే మనకు ఏదైనా అని మన స్టోరీ అనేది రెండు రాష్ట్రాల వరకే ఆ, వచ్చింది అన్నట్టు. దీంట్లో మనకు హిమాలయాన్ని చూపిస్తున్నారు, అటు ఆర్మీని కూడా చూపిస్తున్నారు. ఇప్పుడు ఈ టీజర్ తోటి మనకు హనుమంతుడి గ్లిమ్స్ కూడా కనిపిస్తుంది. అంటే ఇంకా స్పెషాలిటీ అని చెప్పేసి ఏదో కొత్తగా చూపిస్తున్నారు, అయితే క్లియర్ అర్థమవుతుంది.
హలో భయ్య, హాయ్.
హాయ్.
ఎలా ఉంది akhanda thandavam?
akhanda thandavam చూస్తూ ఉంటే విఎఫ్ఎక్స్ చాలా ఎక్సలెంట్గా ఇచ్చారు బోయపాటి గారు. ఈ సినిమా హిట్ అయిద్దని నేను కోరుకుంటున్నాను అనుకుంటున్నాను హిట్ అవ్వాలని కూడా కోరుకుంటున్నాను.
ఓకే, తమన్ గారి మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ సౌండ్స్ ఎలా ఉన్నాయి?
తమన్ గారు లాస్ట్ టైము ఓజీకి ఇచ్చారు, దానికంటే డబుల్ పవర్తో ఇచ్చారని అనుకుంటున్నాను. ఎందుకంటే అసలు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చాలా బాగా ఇచ్చారు.
ఓకే, సో ఎలా ఉండిపోతుంది డైలాగ్స్ ఇవన్నీ ఎలా ఉన్నాయి?
బాలయ్య గారు అంటే డైలాగ్ కింగే. అట్ the same time Bole Boyapati గారు బాలయ్య గారు కలిశారంటే ఇంకా సినిమాలు లాస్ట్ టైం సినిమాలు అఖండ కూడా చూసాం కదా, సో దాన్ని డబల్ మించి ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ సినిమాలో కొన్ని ట్రైలర్స్ చూస్తే అసలు మనకి ఎప్పుడు ఊహించని విధంగా ఉన్నాయన్నమాట ఆ ట్రైలర్స్. సో ఆ ఊహించని చూస్తుంటే ఇది ఎంత హిట్ అవుద్దా అన్న ఒక ఎక్స్పెక్టేషన్స్ కూడా రీచ్ అవుతున్నాం అనమాట మనం.
ఎస్, బోయపాటి గారు బాలకృష్ణ గారు అంటే అంటే ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయినాయి కదా, ఈసారి రీచ్ అయిద్ది అనుకుంటున్నారా?
చాలా ఖచ్చితంగా. ఎందుకంటే బోయపాటి గారు ఏంటంటే కంటెంట్ ఒకటి ఎంచుకుంటారు, రెండు డైలాగ్స్ బాలయ్య గారి డైలాగ్స్ చెప్తారు, ఈ రెండు మిక్స్ అయితే ఇంకా సినిమా హిట్టే హిట్.
ఓకే, బాలయ్య బాబు గారు ఈసారి పాన్ ఇండియా తోటి వస్తున్నారు కదా, ఎలా ఉండబోతుంది?
సో పాన్ ఇండియాతో వస్తున్నారంటే ఫస్ట్ టైం కాబట్టి అటు బాలయ్య ఫ్యాన్స్కి, ఇటు బాలయ్య గారికి, డైరెక్టర్ గారికి కూడా ఒక రకమైన ఇది ఉంటుంది. But obviously Telugu cinema industry develop అవుతుంది, Telugu cinema industry pan India లెవెల్లోకి వెళ్ళిపోతుంది. At the same time Balayya గారు కూడా పాన్ ఇండియా లెవెల్లో పరిచయం అవుతూ హిట్ కొట్టాలని ఆశిస్తున్నాను.
ఓకే ఓకే, అయితే ఈసారి అంటే అఘోరాల కాన్సెప్ట్ ఎలా అనిపిస్తుంది మీకు బాలయ్య బాబు గారి సెట్?
ఖచ్చితంగా ఈ సినిమా హిట్ అవుతుంది. ఇంకొకటి వేరే తీసుకోవాల్సిందని అనిపించింది, బట్ akhanda two కాబట్టి సేమ్ కాన్సెప్ట్లో కంటిన్యూ అయిపోతున్నారు. అది నేను అనుకునేది. అఘోర కాన్సెప్ట్ అంటే అఘోరాలు అంటే తెలుసుగా, అన్నీ వదిలేసి త్యాగం చేసి దేనికి దడవకుండా ధైర్యవంతులుగా ఎక్కడో హిమాలయాల్లో బతుకుతూ ఉంటారు.
కల
అలాంటి అఘోర కాన్సెప్ట్ ఎంచుకున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమా హిట్ అవుద్ది. At the same time Balayya గారి డైలాగులు కొన్ని చూసాం.
చెప్పేద్దామట. అవొక్కడు ఏమనుకుంటాడు ఏం సంగతి ఆయనకు సంబంధం లేదు, కానీ ఒక మంచి వ్యక్తి. మనం ఏదో వేరేలా అనుకుంటాం కానీ ఆయన ఒక మంచి వ్యక్తి. ఓకే, అంటే మన తెలుగు అంటే ఎక్కడ పోయినా తెలుగు గురించి చెప్తాడు. ఆయనకి తెలుగు అంటే పిచ్చి, తెలుగు అభిమానులు అంటే పిచ్చి. ఆ తెలుగు సినిమాలు అంటే మన పూర్వ వైభవాన్ని అగోరాసు ఆ కైండ్ ఆఫ్ తీసుకురాని ఆయన ఎప్పటి నుంచో ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళినా అదే చెప్తాడు, తెలుగు దేశాల్లో ఉన్నది చెప్తాడు, ఎక్కడున్నా అదే చెప్తాడు. అది
తమన్ గురించి ఏం చెప్తారు?
చెప్తాను కదా భయ్య, తమన్ గారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. తమన్ గారు, బాలయ్య బాబు గారు, మళ్ళీ దాని తర్వాత బోయపాటి గారు కలిశారంటే మొత్తం బ్లాస్ట్ అయిపోతాయి అనమాట. సినిమానే బ్లాస్ట్, థియేటర్లే బ్లాస్ట్. ఇంకేం చెప్పండు,
అఘోరా గెట్ అఘోరా గెటప్ ఎలా ఉంది బాలయ్య గారికి?
బాగా సెట్ అయింది భయ్య. అఘోర సెట్ ఆల్రెడీ ప్రీవియస్గా ఉంది కదా, అఖండ వన్లో ఉంది కదా, ఇంకా అలాగే సెట్ అయింది. కొంతమంది ట్రోల్ చేస్తున్నారు, they don't know what is cinema, what is art అని చెప్పి. వాళ్ళు తెలియనప్పుడు మనం ఏం చేయలేము. ఇంకా
ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగానే ఉంటాయి కదా బాలయ్య బాబు గారు బోయపాటి గారు అంటే, ఎలా ఉన్నాయి expectations?
Expectations peak డెఫినెట్లీ రీచ్ అవుతుంది భయ్య.
reach అవుతుంది అనుకుంటున్నారా?
రీచ్ అంటే ఆడియన్స్కి తెలుగు సినిమా అంటే తెలియని వాళ్ళు వాళ్ళు మనం ఏం చేయలేమన్నమాట. వాళ్ళు ట్రోల్ చేసుకుంటారు, వాళ్ళకి తెలియదు అనుకోవచ్చు. ఎవరైతే సినీ ప్రేక్షకులు సినిమా మీద అభిమానం ఉన్న వాళ్ళు ఏంటి సినిమా చూడాలి బాలయ్య గారు. ఇంకోటి ఏంటంటే బాలయ్య గారు ట్రెండ్ ఎప్పుడు పడిపోదు అనమాట. Till end of the day వరకు ఆయన నూట యాభై ఏళ్ళు బతికి సినిమాని ఇంకా ముందుకు తీసుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మరి
ఓకే, అయితే ఇప్పుడు బాలయ్య బాబు గారి డైలాగ్స్ ఎలా ఉన్నాయి బ్రదర్? అట్లానే తమన్ గారి మ్యూజిక్.
ఒక డైలాగ్ చెప్పండి దాంట్లో.
కొండల్లో తొండలేనుకునే మీడెక్కడా, ఆ కొండల్నే పుణ్యక్షేత్రంగా మార్చి తీర్చిదిద్దే మేమెక్కడా అని చెప్పి బాలయ్య గారు డైలాగ్ చెప్పారు. ఇంకోటి షార్ట్ ఉంది కదా, అది త్రిశూలు
ఆ డైలాగ్ విన్న దగ్గర నుంచి మీకు ఎలా అనిపిస్తుంది అసలు ఈ బాలయ్య బాబు ఫ్యాన్స్ గా?
ఎస్,
కొండల తొండలు ఏరుకుంటే వేరే లెవెల్ ఉంది భయ్య, బాగుంది. ఆ పూనకాలు చెప్తాను కదా, ఒక పది సార్లు చూసింటా భయ్యా, వాచ్ టైం చూసుకుంటే ఒక పది సార్లు చూసింటా ట్రైలరే.
అంటే మీ మీరు ఎలా?
చూ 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 చూసి అది గూస్ బంప్స్ ఎక్కేస్తున్నాయి.
Akhanda Thandavam two ఎలా అనిపించింది?
Akhanda two.
ట్రైలర్ థర్డ్ వన్ వచ్చింది కదా.
Yeah, super ma'am, blockbuster. Every dialogue was ultimate. సాక్షాత్తు శివుడే భూమి మీదకి వచ్చి శివతాండవం చేసినట్టుగా బాలకృష్ణ విశ్వరూపాన్ని ఈ సినిమాలో చూడబోతున్నాం. అలాగే ఆది పినిశెట్టి గారి గ్రేట్ విలనిజాన్ని చూడబోతున్నాం. ఈ సినిమా అయితే బ్లాక్ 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 బస్టర్ అవబోతుంది. ఎవ్రీ డైలాగ్ సౌండ్ కంట్రోల్లో పెట్టుకో, ఏ సౌండ్కు నవ్వుతానో ఏ సౌండ్కు నరుగుతానో తెలవదు నా కొడక, ఊహకు కూడా అందదు, అదొక డైలాగ్ అల్టిమేట్. మీ దేశానికి వస్తే దండిస్తారేమో, మా దేశానికి వస్తే ఖండిస్తాం. మీ భాషలో చెప్పాలంటే ఇది సర్జికల్ స్ట్రైక్. ఆది పినిశెట్టి ఎనిమిది కంఠాలు తెగాల రక్తం చిందాల. ఆది పినిశెట్టి సూపర్ డైలాగ్స్. మహాకుంభమేళ శివ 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 శివ. ఆ బ్యాక్గ్రౌండ్ చూస్తే మైండ్ బ్లాక్ అయిపోతుంది. అఖండలో ఒక విశ్వరూపాన్ని చూసాము, ఇందులో ఒక త్రీ మెంబర్స్ విశ్వరూపాన్ని చూడబోతున్నాం. బాలకృష్ణ అల్టిమేట్ యాక్టింగ్. ఈ వయసులో సిక్స్టీ ఇయర్స్ వయసులో కూడా బాలకృష్ణ గారు అద్భుతమైన పర్ఫార్మెన్స్తో అద్భుతమైన ఫైట్స్తో కుమ్మేశారు. టీజర్ అయితే అల్టిమేట్, సాంగ్స్ అయితే మైండ్ బ్లోయింగ్. ఈ సినిమా నాకు తెలిసి ఇండియా చరిత్రలో ఒక ఒక విధ్వంసాన్ని సృష్టించబోతుంది. ఇది ఒక హైందవ ధర్మానికి సంబంధించిన, పాకిస్తాన్కి మనకి సంబంధించిన కొన్ని హైలైట్ పాయింట్స్ తీసుకుని ఈ సినిమా తీయబడింది. నాకు తెలిసి బ్లాక్ బస్టర్ అయింది. మీ దేశానికి వస్తే ఖండిస్తారేమో, మా దేశానికి వస్తే, మా దైవాన్ని జోలికి వస్తే ఖండిస్తామని ఆ డైలాగ్ సూపర్గా ఉన్నాయి. ఇంకోటి కూడా మంచి డైలాగ్స్ ఉన్నాయి. One more I will tell you. Yeah, కొండల్లోకి వచ్చి తొండలు పట్టి నీకే ఉంటే దైవాన్ని క్షేత్రంగా మార్చే మాకెంత ఉండాలని ఆ డైలాగ్ కూడా అల్టిమేట్గా ఉన్నాయి. బట్ ఎన్ని డైలాగ్ చెప్పినా మనం బాలకృష్ణకి సాటి కాదు. బట్ ఆ డైలాగ్స్ వింటుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి. ఇంతవరకు మనం సమరసింహారెడ్డి, నరసింహానాయుడు, సీమసింహం లాంటి సినిమాలోనే ఆ బ్లాక్ బస్టర్ డైలాగ్స్ చూసాము. ఇప్పుడు ఈ సినిమాలో ఆ డైలాగ్స్ చూడబోతున్నాం. సూపర్ బ్రదర్, ఇంకేమైనా డౌట్స్ ఉంటాడు?
ఓకే, పాన్ ఇండియా కదా ఈసారి, పాన్ ఇండియా కదా, ఎలా అనిపిస్తుంది?
Balakrishna గారి గురించి ఏం చెప్తారు?
యా, యాక్చువల్గా బాలకృష్ణ గారు ఇదివరకే పాన్ ఇండియా అంటే ఇండియాలో జై బాలయ్య అనే ట్రెండ్ అనేది ఇప్పటికీ నడుస్తుంది, వరల్డ్ వైజ్గా నడుస్తుంది. ఈ సినిమాతో కొన్ని దేశాల్లో భారత బాలకృష్ణ బాలకృష్ణ ట్రెండ్ మారుమ్రోగిపోతుంది.
ఇటు కూడా తిరిగి
ఒకప్పుడు మనము చిరంజీవి గారు మంచి డాన్సరు, మంచి గ్రేట్ అనే ఫీలింగ్ ఉండే మనకి. ఆ యొక్క ఫీలింగ్ని ఈయన చెరిపేస్తున్నాడని నాకు భయమేస్తుంది. ఎందుకంటే మనకి చిరంజీవి గారు కూడా ఇష్టమే, బాలకృష్ణ గారు కూడా ఇష్టమే కాబట్టి.
తమ్నేల్ ఇచ్చేసాడు
So that's why. But Chiranjeevi గారిని డామినేట్ చేసే స్థితిలోకి వెళ్ళిపోయారని నాకు, ఎందుకంటే యాజ్ ఎ బాలకృష్ణ ఫ్యాన్గా మనకి చిరంజీవి గారి మీద ఎక్కువ కాంబినేషన్ ఉండే, ఎక్కువ కాంపిటీషన్ ఉండే, అది ఈయన కొల్లగొట్టేస్తారేమని భయమేస్తుంది. ఏదైనా విష్ ఆల్ the best. ఎందుకంటే ఈయన tollywood యాక్టర్ కాబట్టి మన మన యాక్టరు, అందరి సినిమాలు బ్లాక్ బస్టర్ అవ్వాలి.
ఓకే, తమన్ గారి మ్యూజిక్ ఎలా అనిపిస్తుంది ఈసారి?
యా సూపర్ బ్రో, బాక్సులు పగిలిపోతున్నాయి.
బాక్సులు
ఎందుకంటే శివ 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 ఆ మ్యూజిక్ వింటుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి. సూపర్ బ్రదర్. ఒక డైలాగ్ మర్చిపోయినా చెప్పాలనుకున్నా, అది రావట్లేదు.
ఎస్, బోయపాటి గారి బాలకృష్ణ కాంబో అంటేనే ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి కదా, so.
Yeah, this is the fourth blockbuster brother, no doubt at all. ఈ సినిమా అయితే ఇంకో ఫిఫ్త్ సినిమా కూడా స్టార్ట్ అయిపోయింది ఈ కాంబినేషన్లో. వీళ్ళ కాంబినేషన్లో వచ్చే ప్రతి బోయపాటి గారు అందరూ యాక్టర్తో యాక్టింగ్ చేస్తారు, ఈయనను దైవంగా మార్చేసి దైవంలా యాక్టింగ్ చేపిస్తాడు. Great combination, they are good relation. The great movie will be going to release on December fifth brother.